Shri విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు meenarasi kanyarasi వారికి రాహుకేతుల కష్టాలు వస్తాయి. వాటి పరిష్కారం ఏమిటి, ఎలా చేస్తే మీరు ఆ కష్టాల నుంచి బయటపడతారన్న అంశం గురించి మాట్లాడుతున్నానండి. గోచార రీత్యా గ్రహ సంచారం వల్ల meenarasiలో రాహు ఉన్నాడు, kanyarasiలో కేతు ఉన్నాడు. ఈ రాహు meenarasiలో ఉంటే meenarasi వారికి ఏం జరుగుతుంది? రాహు దుష్టగ్రహము, అది చాలా కష్టాలు చేస్తుంది. అలాగే మనకు ఈ రాహువు కనుక మంచి స్థానాలలో ఉంటే అద్భుతాలు చేస్తాడు. కానీ జన్మంలో ఉండే కారణం చేత మానసికమైన ఇబ్బందులు, ఒక సంవత్సరన్నర కాలం ఉంటాడు ఒక రాశిలో, కేతు కూడా ఒక సంవత్సర కాలం ఉంటాడు. ఈ ఇద్దరు, ఈ రెండు గ్రహాలు అపసవ్య దిశలో తిరుగుతాయి, అంటే క్లాక్ వైజ్లో తిరగవు, అవి వెనక్కి తిరుగుతాయి. అవి రాహు వచ్చినప్పుడు జరిగే నష్టాలు ఏమిటంటే మానసికమైన ఇబ్బంది, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇరువురు పరస్పరం ప్రేమానురాగాలతో ఉండలేకపోవడం, తర్వాత అనుకోకుండా నష్టం జరగడం. మీరు ఊహించరు ఇది నష్టం జరుగుతుందని, మీరు ఎప్పుడు ఊహించలేరు. రాహు చూడడానికి సాఫీగానే జీవితం నడుస్తూ ఉంటుంది, కానీ టకేల్మని జరుగుతూ ఉంటుంది. తర్వాత యాక్సిడెంట్ అయ్యే ప్రమాదాలు, రాత్రిపూట ప్రయాణాలు చేసినప్పుడు కీటకాల వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కీటకాలంటే ఏదైనా కావచ్చు, జంతువులే కావచ్చు, లేకపోతే కాకపోతే రకరకాల పాములే కావచ్చు, ఏదైనా కావచ్చు. దాంతోపాటు బిజినెస్లో మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ అభివృద్ధిలోకి రాలేరు. కాకపోతే రెండో వెంట గురువు ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి మే వరకు కొంత వెసులుబాటు కలుగుతుందేమో, కానీ నా అభిప్రాయం ప్రకారంగా రాహు జన్మంలో ఉంటే చాలా కష్టకాలం. తర్వాత kanyarasi వారికి జన్మంలో కేతు ఉన్నాడు. కేతు ఉంటే కూడా సేమ్ ఫలితాలు, మానసికమైన క్షోభ, అప్పులు, కోర్టు కేసులు, పోలీసు తగాదాలు, బిజినెస్లో గొడవలు, చిన్నదానికి చిన్న వస్తువు అమ్మినా కానీ గొడవ, ఒక ప్లాట్ అమ్మితే అది కోర్టు కేసులు అవుతుంది, లేదా అది పోలీస్ స్టేషన్ దాకా పోవాల్సి వస్తుంది. దస్తావేజులు రాసేటప్పుడు తప్పులు రాసి మీరు తప్పులు ఎన్నడూ చేయని వాళ్ళు కూడా తప్పుల తడకగా ఉంటుంది అది. మీ దస్తావేజులు కనపడకపోవడం, తర్వాత మీరు డబ్బులు పెట్టి మర్చిపోవడం, కుటుంబంలో కలతలు. ఈ రెండు గ్రహాల వల్ల రెండు రాసులు meenarasi kanyarasi వారికి చాలా ఇబ్బందిదాయకంగా ఉంది. అలాగే ఈ kanyarasi వారికి శని సహకరిస్తున్నాడు.
ఆరో ఇంట శని ఉన్నాడు. అది కొంత వెసులుబాటే, కానీ ఎట్టకేలకు ఈ రాశి వారికి ఈ ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. ఇచ్చిన డబ్బులు మళ్ళీ తిరిగి రావడానికి చాలా కష్టం. మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ అవి రావు, వాయిదాలు పడుతూనే ఉంటాయి. మే తర్వాత గురువు అనుకూలంగా అవుతాడు, అప్పుడు కొద్దిగా వెసులుబాటు అవుతుంది. కానీ వీరికి మాత్రం ఈ ఆరు నెలల కాలంలో చాలా గడ్డు పరిస్థితి అని చెప్పవచ్చును. ఇకపోతే మానసిక సమస్యలు అధికంగా చేసేవాళ్ళు రెండిట్లో ఎవరయ్యా అంటే చెప్పాలంటే కేతు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కావు. తర్వాత ఈ మనీ లాండరింగ్ చేసేవాళ్ళు కానీ, లేదా బట్టల వ్యాపారం చేసేవాళ్ళు కానీ, ఏ వ్యాపారం చేసేవారైనా కానీ అనుకున్న విధంగా ఊహించిన ఫలితాలు రాకపోవడం జరుగుతూ ఉంటుంది, కన్యారాశి వారికైనా మీనరాశి వారికైనా. ఇక ప్రయాణాల విషయానికి వస్తే మీరు ప్రయాణాలు చేయాలి అన్న సంకల్పం ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది ఆరు నెలల వరకు. కుటుంబంలో పిల్లలతో గొడవలు జరగడం, సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు కోల్పోవడం, దాంతోపాటు ఆస్తి నష్టం జరగడం, మీ పిత్రార్జితాలు కొంత తరిగిపోవడం, మీ యొక్క మనసు మీనరాశి వారికైతే మనసు ఏం జరుగుతుందనంటే జూదం వైపు మల్లుతుంది. క్రికెట్ బెట్టింగులు కానీ, లేదా గుర్రపు రేసులు కానీ, లేదా చతుర్ముఖ పారాయణాలు కానీ, అలాంటి విషయాలకు భ్రమపడి కోళ్ల పందాలకు కానీ భ్రమలో పడిపోయి గెలుస్తాం గెలుస్తామని ఆరాటం కలుగుతుంది. ఏదో కొద్ది గొప్ప వచ్చినట్టుగా అనిపించి చివరాఖరికి మిమ్మల్ని గుండు సున్నా చేసేస్తుంది. కాబట్టి ఆ జోలిగా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళవద్దు. మీరు ఈ యొక్క సమస్యను గట్టెక్కాలంటే నేను ఒక మంచి సూత్రాన్ని మీకు చెప్తాను. మనం రాహు సరిపోకున్నా కేతు సరిపోకపోయినా కానీ మనం అక్కడికి వెళ్తాం, శ్రీకాళహస్తికి వెళ్ళి రాహుకేతుల పూజలు చేయిస్తాం. గోచార రీత్యా మనకు వచ్చినా కానీ అక్కడికి వెళ్ళి చేస్తే చాలా మంచిదే. అలా సాధ్యం కాదు, అక్కడికి వెళ్ళడానికి అక్కడ సరిగ్గా జరుగుతుందా లేదా అన్న విషయాన్ని తెలుసుకోలేక బాధపడుతున్నా చాలామందికి చూశాను నేను. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఫలితాలు కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు. అక్కడ జరిగే పూజా విధానమే కానీ అక్కడ భక్తి శ్రద్ధలతో ఉన్నారన్న విషయం కానీ నాకు తెలియదు. నేను చెప్పేది ఏమిటనంటే ఎవరి బాధను వారు స్వయంగా చేసుకుంటే సరిపోతుంది. దీని మధ్యలో పురోహితులు ఇవన్నీ అవసరం లేదు. దానికి ఏంటంటే పూర్వకాలం నుంచి ఉన్న పద్ధతే, కొత్తగా చెప్పింది ఏం కాదు. మనకు నవగ్రహాల యంత్రాలు ఉంటాయి, తొమ్మిది యంత్రాలు. అందులో రాహు సరిపోయిన వారికి రాహు యంత్రము, కేతు సరిపోయిన వారికి కేతు యంత్రం. ఈ రెండు యంత్రాలు తీసుకోవాలి.
ఈ రెండు యంత్రాలు దాన్ని జపతపాదులు చేసిన తర్వాత మనం దాన్ని ఉపయోగించాలి. ఎలా జపం చేస్తారో, ఒక ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు ఎలాగైతే చేస్తారో దానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఇస్తారు మీకు. గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము, రకరకాల పద్ధతులలో దాన్ని ఒకరోజు నిద్రింపజేసి రోజు ఉదయం ఐదు గంటలకు దాన్ని జపాలు, దానికి కావలసిన మంత్రాన్ని జపం చేసి మీ గోత్రనామాలన్నింటినీ తెలియజేసి ధారపోసి దానికి ఒక కంకణాన్ని కట్టి ధూపదీప నైవేద్యాలు వెలిగించి హోమం చేసిన తర్వాత ఇస్తారు. అది అప్పుడు అది శక్తివంతంగా అవుతుంది. దాన్ని మీరు ఏం చేయాలంటే ఒక పీట పైన ముగ్గు వేసి రాహుకు సంబంధించిన ధాన్యము మినుములు ఒక పల్లెలో మినుములు పోసి ఈ యంత్రాన్ని అక్కడ ఉంచి అతనికి సంబంధించిన పువ్వులు, ఎరుపు రంగు పువ్వులు, ఆ ఎరుపు రంగు పువ్వులు పెట్టి ధూపము, దీపము, నైవేద్యము, ఒక దీపము, ఒక అగరబత్తి, ఇంత నైవేద్యం, ఏదైనా నైవేద్యం, పండో ఫలమో చక్కెరో ఏదో పెట్టేసి మొదటి రోజు కొబ్బరికాయ కొట్టేసి చివరి రోజు కొబ్బరికాయ కొట్టాలి. ఒక్కొక్క రాహుకు కొంత సంఖ్య ఉంటుంది. రాహువు పద్దెనిమిది రోజులు చేయవలసి ఉంటుంది, కేతుకు తక్కువగా ఉంటుంది. అలా చేసి దాన్ని మీరు నిమజ్జనం చేసేయాలి. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత అప్పుడు రాహుబాధాలు మనకు తగ్గుతాయి. కేతు పరిస్థితి కూడా అంతే. ఒకవేళ ఈ పరిస్థితి కూడా మేము చేయలేము, యంత్ర సహితంగా మేము చేయలేము అని అనుకుంటే, రాహు సరిపోకుంటే మీరు సాయంకాలం వేళ దుర్గాదేవి ఆలయం కానీ శక్తి స్వరూపాల ఆలయానికి కానీ వెళ్ళి సాయంకాలం వేళ చివరి హారతికి వెళ్ళాలి. ఇది kanyarasi వారికి కేతు సరిపోతలేదు కాబట్టి కేతుకు ప్రత్యాది దేవత అయిన గణపతి, శ్రీ మహాగణపతిని మీరు ఏదో ఒక వారాలలో వెళ్ళి ఆ గణపతిని ఆరాధించాలి, గణపతి మంత్రాన్ని పూజ చేయాలి. మీకు ఏదైనా జాతక సమస్యలు కానీ లేదా numerology కరెక్షన్స్ కానీ కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. లేదా రాహు యంత్రాలు ఇప్పుడు చెప్పాను కదా, అవి మీకు కావాలని అని అనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేస్తే మీకు సమయాన్ని తీసుకొని మీకు సరిగ్గా సకాలంలో అందిస్తాను. ఈ రాహు బాధలు కేతు బాధలు తప్పిపోతాయి. నమస్కారం అండి.